ప్రేక్షకులందరికీ నమస్కారం. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య వాస్తు పండితులు బ్రహ్మశ్రీ డాక్టర్ గుండెపూడి శివ సుధీర్ శర్మ గారు మనతో ఉన్నారు. గురుగారితో మాట్లాడేద్దాం. నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.
గురుగారు, జూన్ మాసంలో కన్యారాశి వారి పరిస్థితి ఏ విధంగా ఉండబోతుంది? ఎలాంటి జాగ్రత్తలు, రెమెడీస్ తీసుకోవాలి గురుగారు?
ముఖ్యంగా నాన్న, కన్యారాశి వారి లక్షణాల్లో తీసుకుంటే వీళ్ళకి చంచలత్వం ఎక్కువగా ఉంటుంది. స్థిరమైనటువంటి ఆలోచన ఉండదు. ఒక పని స్టార్ట్ చేస్తారు, దాన్ని తొందరగా పూర్తి చేసేటువంటి స్వభావం తక్కువగా ఉంటుంది. మరలా కొత్త పని ఏదో నెత్తినెత్తుకోవడం, మరలా దాన్ని మధ్యలో వదిలిపెట్టడం, ఈ రకమైనటువంటి లక్షణాలు ఎక్కువగా ఉంటాయి. కానీ వీళ్ళు తప్పు చేసినా ఎదుటి వాళ్ళకి వీళ్ళైతే సారీ చెప్పరు, వాళ్ళ చేతనే చెప్పించుకునేటువంటి నేర్పరితనం ఎక్కువగా ఉంటుంది. అవసరం వీళ్ళదైనా ఎదుటి వాళ్ళని కన్విన్స్ చేసి వీళ్ళకి కన్వీనియంట్గా పనిచేయించుకునేటువంటి ఒక గొప్ప లక్షణాలు ఉండేటువంటి రాశిగా కన్యారాశిని చెప్పుకోవచ్చు. దాంతోపాటు జూన్ నెలలో కన్యారాశి వారి ఫలితం ఎలా ఉంటుంది అనేటువంటి విషయానికి వస్తే, జూన్ రాశిలో అత్యద్భుతంగా ఉండేటువంటి రాశుల్లో కన్యారాశి ఒకటి. అనుకున్న పనులు సకాలంలో పూర్తి కావటం, డబ్బులు చక్కగా చేతికందడం, కావలసిన కొత్త కొత్త వస్తువులు కొనడం, అలాగే నూతన విలువైన వింత వస్తు సేకరణ వీళ్ళ దగ్గర ఎక్కువగా ఉంటుంది. వింతగా ఉంటుంది, విలువతో కూడుకున్నదే ఉంటుంది. అది భవిష్యత్తులో దానివల్ల ఒక ప్రయోజనం ఉండేటువంటి వస్తువులుగా వీళ్ళు కొనుగోలు చేసేటువంటి పరిస్థితులు కూడా కనబడుతూ ఉన్నాయి. అలాగే వివాహాది శుభకార్యాలు, కోర్టు వివాదాలు అన్నీ కూడాను వీళ్ళకి సానుకూలంగా మారేటువంటి పరిస్థితి. వివాహాది శుభకార్యాలు కూడా తప్పనిసరిగా ముందుకు వెళ్తూ మంచిగా, అంటే వీళ్ళు అనుకున్న సమయానికి ఎక్కడ ఏ రకమైనటువంటి ఆటంకాలు లేకుండా, లోటు లేకుండా ఇంట్లో శుభకార్యాలు చేసేటువంటి పరిస్థితులు చక్కగా కనపడుతూ ఉన్నాయి. ఇంట్లో పెద్దల అనారోగ్య పరిస్థితి కూడా భయానకంగా ఉండేటువంటి వాళ్ళను కూడా ఆరోగ్యవంతులుగా మార్చేటువంటి పరిస్థితి ఈ కన్యారాశి వాళ్ళకి చక్కగా కనపడుతుంది. అంతేకాకుండా విద్యార్థులు నిజంగా మంచిగా కొంచెం కష్టపడితే మిగిలిందంతా భగవంతుడు, గ్రహాలు చూసుకుంటాయి అంటుంటాం కదా, అలాంటి పరిస్థితుల్లో మంచి మార్కులు సంపాదించేటువంటి అవకాశం కూడా కనపడుతుంది. ఉత్తీర్ణత మంచిగా ఎక్కువ శాతం కనబడేటువంటి పరిస్థితులు కూడా కన్యారాశిలో బాగా కనపడుతూ ఉన్నాయి. అలాగే ముఖ్యంగా వీళ్ళు సంపాదించినటువంటి సంపాదనని అవసరమైన ఖర్చులతో పాటు అనవసరమైనటువంటి ఖర్చుల ద్వారా కూడా ఎక్కువగా నష్టపోయేటువంటి అవకాశం కనపడుతుంది. అది కొంచెం జాగ్రత్త. అలాగే కన్యారాశిలో ఉండేటువంటి ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ జూన్ మాసం అంతా ఏదైతే పనులు అనుకుంటున్నారో వాటి మీద ఏకాగ్రత కూడా ఎక్కువగా చూపించగలుగుతారు. ఇప్పుడు మనం ఒక పని చేసిన తర్వాత, స్టార్ట్ చేసిన తర్వాత దాన్ని పెద్దగా ఏకాగ్రత చూపించలేం, కానీ
ఏవో డీవియేషన్స్ ఉంటాయి,
వేరే వేరే దాని మీద ధ్యాస పోతూ ఉంటుంది. అలా కాకుండా వీళ్ళు అనుకున్నది అనుకున్నట్టుగా పట్టుబట్టి విక్రమాదిత్యుడు కనుక కార్యాన్ని కనుక ఏదైతే సాధిస్తూ ఉంటాడో అలాంటి కార్యదక్షకులై కార్యసాధకులై ఈ కన్యారాశి వాళ్ళు జూన్ నెలలో తప్పనిసరిగా ఉంటారు. అలాగే ముఖ్యంగా రియల్ ఎస్టేట్ రంగం వారు కానివ్వండి, ఈ కన్స్ట్రక్షన్ ఫీల్డ్ కానివ్వండి, వ్యాపారస్తులు కానివ్వండి, విపరీతమైనటువంటి ఆర్థిక లాభాలు పొందేటువంటి మాసంగా ఒక్కటే మాట, ఈ మాసం సంపాదించుకున్న దాచుకుంటే సంవత్సరం మొత్తానికి సరిపోయేంత దాచుకోవచ్చు. అంత సంపాదన యోగం, ఆర్థిక యోగం అనేటువంటిది అంత విశేషంగా ఉంది. కాబట్టి జాగ్రత్త పడింది, సంపాదించుకున్నది పొదుపు చేసుకునేటువంటి పరిస్థితుల్లో ఉంచుకోండి. వస్తుంది కదా అని చెప్పి మొత్తం ఖర్చు పెట్టుకుంటూ పోతే రాబోయేటువంటి రోజుల్లో ఎలా ఉందనేది తెలియదు. సో కాబట్టి ముందుగా జాగ్రత్త పడడం అనేటువంటిది మాత్రం చాలా మంచిది. అలాగే ఉద్యోగాలు రావట్లేదు, అసలు మాకు ఉద్యోగం వస్తుందా రాదా, చివరికి కూలి పని చేసుకుందామా అనుకునేటువంటి చివరి దశలో ఉండేటువంటి వాళ్ళకు కూడా ఈ నెలలో తప్పనిసరిగా శుభవార్త వింటారు కన్యారాశి వాళ్ళు. ఉద్యోగం రావడం ఖచ్చితం. అలాగే ఉద్యోగం చేస్తున్నటువంటి వాళ్ళకి ప్రమోషన్స్ రావడం తప్పనిసరిగా జరుగుతుంది. అలాగే విదేశీ ప్రయాణాలు చేయాలనుకున్నటువంటి విద్యార్థులు తప్పనిసరిగా ముందుకు వెళ్ళేటువంటి అనుకూలమైనటువంటి వాతావరణం కనపడుతుంది. ఈ సంస్థల్లో పనిచేసేటువంటి వ్యక్తులు ఉంటారు కొంతమంది, విదేశానికి వెళ్ళటానికి వీళ్ళ పేరు లిస్టులో లేకపోయినా, ఇది గమనించండి, ఇందాక ఉన్న పేరు కూడా తీసేస్తారని చెప్తున్నా, కానీ కన్యారాశి వారికి అసలు మనకు సంబంధం లేదు, మనం ఎక్కడ వెళ్తాం, మనల్ని ఎక్కడ తీసుకెళ్తారు, మనం వెళ్ళే యోగం లేదు అనుకునేటువంటి సందర్భాల్లో కూడా వీళ్ళ పేరు తెర మీదకు వస్తుంది. లిస్టులు ఫైనల్లో వీళ్ళది ఫస్ట్ ఉండేటువంటి అవకాశం కూడా తప్పనిసరిగా కనపడుతుంది. అంటే ఉద్యోగరీత్యా కూడా విదేశాల్లో వెళ్ళి వచ్చేటువంటి పరిస్థితులు అయితే తప్పనిసరిగా కనపడుతుంది. అలాగే రైతులకు కూడా విశేషమైనటువంటి దిగుబడి, ఆర్థిక లాభాలు పొందేటువంటి అవకాశం కనపడుతుంది. రాజకీయ నాయకులకు కూడా ఉన్నతమైనటువంటి యోగంగా చెప్పుకోవచ్చు. ఇంతవరకు పదవులు రావు, మనం ప్రయత్నించడం అనవసరం, ఈ పార్టీలో ఉండడం అనవసరం అనుకునేటువంటి చివరి దశలో తప్పనిసరిగా ఉన్నతమైనటువంటి మంచి యోగం, అంటే పదవీ యోగం అనేటువంటి తప్పనిసరి కలుగుతుంది వీళ్ళకి రాజకీయ పరంగా. అలాగే పెట్టుబడులు పెట్టేటువంటి వాటిల్లో కూడా కొంచెం జాగ్రత్త వహించండి. అనవసరంగా అందరినీ నమ్మి ఏదో పెట్టుబడులు పెట్టేసి మాట్లాడటం, నష్టపోవటం ఇట్లాంటివి మాత్రం ఎక్కువ జరుగుతూ ఉంటాయి.
పార్ట్నర్షిప్ బిజినెస్లు పెట్టుకోవచ్చా గురుగారు? వీళ్ళు
అస్సలు వద్దని చెప్తాను అన్న. పార్ట్నర్షిప్ కానీ, అలాగే ఈ షేర్ మార్కెట్ కానీ, అప్పులు ఇవ్వటం కానీ, అలాగే అప్పులు తీసుకోవాల్సినటువంటి పరిస్థితులు అయితే ఉండవు. ఉన్న అప్పులు కూడా తీరిపోతాయి తప్పనిసరిగా ఈ నెలలో. ఇంకా డబ్బులు దాచుకుంటారు కాబట్టి అప్పులు ఇవ్వడం మాత్రం జాగ్రత్త వహించండి. మోసపోయేటువంటి అవకాశం ఎక్కువగా కనబడుతుంది. ముఖ్యంగా కోలమొహంతో, పొడవుగా, చామన ఛాయగా, కొంచెం వెడల్పు ముఖంతో ఉంటారు. ఇట్లాంటి వ్యక్తులతో కొంచెం జాగ్రత్త. దాదాపు 6th finger ఉండేటువంటి పర్సన్స్ కూడా అయి ఉంటారు. ఇలాంటి వాళ్ళతో కొంచెం జాగ్రత్త వహించండి. వీళ్ళే మిమ్మల్ని ఎక్కువగా మోసం చేసేటువంటి వ్యక్తులుగా మీ ఈ రాశి వాళ్ళకి ఈ జూన్ నెలలో తారసపడేటువంటి పరిస్థితులు కనపడుతూ ఉన్నాయి.
ప్రజెంట్ ఉన్న గ్రహస్థితి బట్టి గురుగారు ఎలాంటి పరిహారాలు చేసుకోవాలి గురుగారు వీళ్ళు?
ముఖ్యంగా నాన్న వీళ్ళకి చాలా సింపుల్. ఒక మాట చెప్పానంటే మంగళవారం మంగళవారం రోజున ఇంట్లో సాంబారుతో అన్నం తయారు చేసుకుంటారా చేసుకోండి, హోటల్లో కొంటారా కొనండి. కందిపప్పుతో తయారు చేసినటువంటి సాంబారు రుచికరంగా చేసుకోండి, చక్కగా నెయ్యి వేయండి. మంగళవారం గుడికి వెళ్ళి చక్కగా నవగ్రహాలు ప్రదక్షిణం చేసుకొని సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారికి అభిషేకం చేయించుకొని చక్కగా స్వామివారి అనుగ్రహం పొంది ఆ సాంబార్ అన్నం చక్కగా ప్యాకెట్స్ చేసుకొని రండి. ఒక 5గురికి 6గురికో, ఇంకా 7గురికి అయితే ఇంకా ఉత్తమం. చక్కగా ముష్టి వాళ్ళకి ఒక్కో ప్యాకెట్ ఇచ్చేసేయండి, ఓ చిల్లర కాయని ఇచ్చేసేయండి, కాళ్ళు కడుక్కోండి, హాయిగా ఇంటికి వెళ్ళిపోండి. ప్రశాంతంగా మీకుండేటువంటి సమస్త ఆర్థిక, ఆరోగ్య, వైవాహిక, కుటుంబ సమస్యలన్నీ కూడా తీరిపోయి ప్రశాంతమైనటువంటి వాతావరణం నెలకొల్పోతుంది.
ఓకే, ఇక దైవారాధన విషయంలో ఎక్కువగా ఏ ఆలయాలకి ఏ దేవుడికి ఎక్కువగా పూజించాలి గురుగారు?
సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారికి చేస్తే నాన్న చాలా బాగుంటుంది.
జూన్ మాసంలో ఈ రాశి వాళ్ళందరూ కూడా ఏ విధంగా ఉండబోతుందో చాలా బాగా వివరించారు గురుగారు. ధన్యవాదాలు.
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.